Good morning students. ఈ క్వశ్చన్ అనేది గ్రూప్ డిలో 2022లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్. క్వశ్చన్ జాగ్రత్తగా చదివి మనము పిక్చరైజేషన్ అనేది మనం ముందుగా గీసుకోవాలి. If the ratio of two interior angles laying on the same side of the transversal, ఒక టూ లైన్స్ అనేది ప్యారలల్గా ఉన్నాయి, ఒక ట్రాన్స్వర్సల్ లైన్ ఈ విధంగా ఉంది. ఇంటీరియర్ యాంగిల్స్ అంట సేమ్ సైడ్ ఉండాలంట. అంటే ఈ రెండు ఇంటీరియర్ యాంగిల్స్ సేమ్ సైడ్ ఉన్నవి. వీటి యొక్క రేషియో ఇచ్చాడు. Intersecting two parallel lines is 3:4. అంటే ఇది 3 పార్ట్స్ అయితే ఇది 7 పార్ట్స్. వీటినే ఈ టూ యాంగిల్స్నే pair of consecutive interior angles అంటారు. కాన్సిక్యూటివ్ ఇంటీరియర్ యాంగిల్స్, వీటినే తెలుగులో సహ అంతర కోణాలు, సహ అంతర కోణాలు అంటారు. ఈ సహ అంతర కోణాలు మొత్తము 180 డిగ్రీస్ కావాలి ఖచ్చితంగా. అంటే ఇది 3 పార్ట్స్, ఇది 7 పార్ట్స్, మొత్తం ఎంత పార్ట్స్? 10 పార్ట్స్. 10 పార్ట్స్ ఎంత కావాలి ఖచ్చితంగా మనకి? 180 డిగ్రీస్ కావాలి. మరి వన్ పార్ట్ ఏమవుతుంది? One part equal to 18 degrees అవుతుంది. కానీ వాడేమడిగాడు అంటే sum of the consecutive interior angles is 180 degrees కావాలి. అంటే ఈ 3 పార్ట్స్ ఈ 7 పార్ట్స్ యాడ్ చేసినట్టయితే మనకు 180 డిగ్రీస్ కావాలి. కానీ వాడేమడుగుతున్నాడు? Find the positive difference of the measure of these two interior angles. అంటే ఈ రెండింటికి మధ్య, ఈ రెండు యాంగిల్స్ మధ్య డిఫరెన్స్ అడుగుతున్నాడు. డిఫరెన్స్ ఎన్ని parts? 4 parts. 4 parts that equal to 4 into 18, that equal to 72 degrees. Option C is right answer. ఇదే క్వశ్చన్ లెంత్గా కూడా చేయొచ్చు. ఎలా అంటే ఇది 3 పార్ట్స్, ఇది 7 పార్ట్స్. మనకి ఈ పార్ట్కు తెలుసుకోవాలి 3/10 ఇంటూ టోటల్ ఈ రెండు పార్ట్స్ కలిపితే మనకు 180 డిగ్రీస్. అప్పుడు ఈ 0కి ఈ 0 క్యాన్సిల్ అయిపోతే 3 18 జా 54, ఇది 54 డిగ్రీస్ వచ్చింది. ఇది ఎంత వస్తుంది? 7/10 ఇంటూ 180. ఇది క్యాన్సిల్ అవుతుంది. 7 8 జా 56, 5 126. అప్పుడు ఈ రెండింటికి డిఫరెన్స్ అనేది 72 రావడం జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగా కూడా చేయొచ్చు.